Hi hello friends, welcome back to my channel Kirak videos. బుట్టిగాడైతే మొన్న ఏమని పెట్టాడండి వీడియో, అబార్షన్ అయిపోయింది, కడుపు నొప్పి లేసింది, హాస్పిటల్ తీసుకుపోతే పిల్లలు చనిపోయారని చెప్పారు, అబార్షన్ చేసేసారు అని చెప్పారు. చూడండి ఇదిగో పెళ్ళిళ్ళు ఫంక్షన్లు అంటూ తిరుగుతున్నారండి. ఇదిగోండి ప్రూఫ్స్ మీ కళ్ళ ముందే ఉన్నాయి. వాడు చెప్పేటి అన్ని పచ్చి అబద్ధాలు అనేసి నేను ప్రూఫ్తో సహా పెడుతున్నాను, ఇక్కడ చూసేయండి మీరే. అబార్షన్ అయింది, పిల్లలు పోయారు అని నెక్స్ట్ డే వీడియో ఏం పెట్టాడండి, మంచిగా నవ్వుకుంటూ గుడికి వెళ్తాము అనేసి పెట్టాడు. మళ్ళీ నెక్స్ట్ డే నీ వల్లనే నా పిల్లలు పోయిలు, నీ వల్లనే నాకు అబార్షన్ అయిందంటే నిన్న ఒక వీడియో పెట్టారు. మరి ఈరోజు ఏ వీడియో పెడతారు తెలియాలి. మేబీ గుడికి వెళ్తున్నాం అని చెప్పేసి అది బయటికి వెళ్ళేది పెడతారు, అదే ఈ ఫోటో అయ్యి ఉంటుంది నాకు తెలిసి. అంతే అంటారా ఫ్రెండ్స్? వాడు ఎప్పుడు బయటికి వెళ్ళి తిరగనీకి వెళ్తారు ఫంక్షన్లకి అటు ఇటు, ఓన్లీ వెళ్ళేది మాత్రమే పెడతారు, అక్కడికి వెళ్ళింది మాత్రం పెట్టరు. మేబీ అది పెడతారేమో, ఇది కార్లనో ఆటోలోనో వెళ్ళి ఉంటారు కదా, అది అప్లోడ్ చేస్తారు. ఏంటంటే గుడికి వెళ్తున్నాం, పితకు మంచిగా రిలీఫ్ ఉండాలి, ఆ బాధలో ఉంది అని చెప్తాడేమో, తెలియదు కదా ఫ్రెండ్స్. పక్కా ఇదిగోండి ప్రూఫ్స్, మంచిగా ఫంక్షన్లు అంటూ తిరుగుతున్నారు, నమ్మకండి ఎవ్వరు.